శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ makar sankranti పర్వదిన శుభాకాంక్షలు. makar sankranti రోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తే, ఎలాంటి విధులు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. makar sankranti రోజు ఉదయం పూట అందరూ కూడా తప్పకుండా నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. అంటే మనకి నువ్వులలో రెండు రకాలైన నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు ఉంటాయి, తెల్ల నువ్వులు ఉంటాయి. ఈ నల్ల నువ్వుల నుంచి వచ్చినటువంటి పిండి తీసుకొని ఆ నల్ల నువ్వుల పిండి శరీరం మొత్తం కూడా రాసుకొని ఆ తర్వాత అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే ఒంటికి తలకి మొత్తం కూడా నువ్వుల నూనె పట్టించుకొని చేసే స్నానాన్ని అభ్యంగన స్నానం అంటారు. ఆ తర్వాత స్నానం పూర్తి కాగానే ఒక గ్లాసులో పాలు తీసుకొని ఆ పాలల్లో తెల్ల నువ్వులు పంచదార కొద్దిగా కలిపి ఆ పాలు తాగాలి. ఇలా ఎవరైతే makar sankranti రోజు నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేసి తెల్ల నువ్వులు పంచదార పాలల్లో కలుపుకొని ఆ పాలు తాగుతారో వాళ్ళకి సంవత్సరం మొత్తం శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం ఆరోగ్యపరంగా కూడా చక్కటి ప్రయోజనాలు చేకూరుతాయి. సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రెండు విధులు పాటించాలి. అలాగే sankranti రోజు తప్పనిసరిగా శివకేశవులను పూజించాలి. అంటే శివుణ్ణి విష్ణుమూర్తిని పూజించాలి. మరి sankranti రోజు శివుణ్ణి ఎలా పూజించాలంటే మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం దగ్గర, లేదా శివుడి చిత్రపటం ఉంటే చిత్రపటం దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. అలాగే శివలింగం ఇంట్లో ఉన్నవాళ్ళు sankranti రోజు ఆవు నెయ్యి శివలింగం మీద పొయ్యండి. దీన్ని దధిమందన వ్రతం అంటారు. చాలా శక్తివంతమైంది. ఎవరైతే sankranti రోజు శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం శివుడి అనుగ్రహం కలుగుతుంది, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే శ్వేతాక్షతలంటే శివుడికి చాలా ఇష్టం. అంటే తెల్ల బియ్యం, బియ్యం కొద్దిగా తీసుకొని నీళ్లలో తడపండి. తడి బియ్యం అంటే శివుడికి చాలా ఇష్టం. బియ్యం నీళ్లలో తడిపి ఆ తడి బియ్యము, వీటినే శ్వేతాక్షతలు అంటారు. అవి శివలింగం మీద కానీ లేదా ఈశ్వరుడి చిత్రపటం దగ్గర కానీ వేస్తూ శ్రీం శివాయ నమః అని మనసులో స్మరించుకోండి. ఇలా శ్వేతాక్షతలు తడి బియ్యంతో sankranti రోజు శివుణ్ణి పూజిస్తే పరమశివుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. అలాగే విష్ణుమూర్తికి పద్మపుష్పం సమర్పించండి. పద్మం అంటే విష్ణువుకు చాలా ఇష్టం. sankranti రోజు పద్మపుష్పం విష్ణుమూర్తికి సమర్పించి విష్ణు సహస్రనామం చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ పద్మపుష్పం విష్ణుమూర్తి చిత్రపటం దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. అలాగే makar sankranti రోజు సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఆవు పాలతో పొంగలి తయారు చేయండి.
ఆ పొంగలిని ఇంట్లో పూజలో నైవేద్యంగా సమర్పించండి. ఆవు పాలతో చేసిన పొంగలి sankranti రోజు ఇంట్లో పూజ సమయంలో సమర్పించాల్సిన నైవేద్యం. ఆ నైవేద్యాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. అయితే ఈ పొంగలి సాధ్యమైనంత వరకు సూర్యకిరణాలు పడే ప్రాంతంలో తయారు చేస్తే చాలా మంచిది. ఆ పొంగలి ప్రసాదం స్వీకరిస్తే శివుడు, విష్ణుమూర్తి, సూర్యుడు అందరి అనుగ్రహము కూడా కలుగుతుంది. అలాగే సూర్యుడు makar sankranti రోజు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వస్తున్నాడు. ఆయన్ని ఆహ్వానించటానికి ఆకాశంలోకి గాలిపటాలు ఎగురవేయాలి. ఎక్కడో ఉన్న సూర్యుడిని ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ఆహ్వానించడానికి సంకేతంగా ఆకాశంలో తప్పకుండా గాలిపటాలు ఎగరవేయాలి. అలాగే makar sankranti రోజు ఇంటి ముందు రథం ముగ్గు వేయండి. రథం ముగ్గు sankranti రోజు ఇంటి ముందు వేస్తే చాలా మంచిది. దానివల్ల సూర్యనారాయణమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా ప్రతి ఒక్కరూ కూడా పొందవచ్చు. సమ్ అంటే మంచి, క్రాంతి అంటే అభ్యుదయం. మంచి అభ్యుదయాన్ని ఇచ్చే పండుగ కాబట్టి దీన్ని makar sankranti అనే పేరుతో పిలుస్తారు. శివుణ్ణి, విష్ణువుని ప్రత్యేకంగా పూజించటము, ఇలా ప్రత్యేకంగా స్నానాలు చేయటము, ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా makar sankranti సందర్భంగా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ భోగి పండుగ సందర్భంగా లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.